బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఎమ్మార్పీఎస్ నాయకులు పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు చేమూరు వెంకటేష్, ఎంపీఎస్ జిల్లా అధ్యక్షులు మందా శివయ్య ఆధ్వర్యంలో ఆదివారం జాతీయ రహదారిలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహానుభావుడైనటువంటి నూట ముప్పై మూడవ జయంతి జరుపుకుంటున్నాం. అయితే ఆయన గురించి చెప్పాలంటే కొన్ని రోజులైనా సరిపోవు. మన జాతికే కాదు, యావత్ భారతదేశానికి ఆయన ఎన్నో సేవలు చేసినటువంటి మహోన్నతుడు. ఆయన మన ఆయన జాడల్లో అందరూ కూడా యువతన నడుచుకోవాలని కోరుకుంటూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితుల యొక్క ఆశాజ్యోతి, దళితుల యొక్క ఆత్మబంధువు. డాక్టర్ బిఆర్ అంబేద్కరు ఆయన యొక్క జీవితాన్ని దళితులకే త్యాగం చేసి దళితుల యొక్క అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని, ఆయన బిడ్డలను కూడా త్యాగం చేసి మరి రాజ్యాంగాన్ని దృష్టిలోకి తెచ్చి బలిత దళితులను బడుగు బలహీన వర్గాలను ముందుకు తీసుకురావాలని, వాళ్ళ ఆశయాలను కొనసాగించాలని ఆయన యొక్క ఉద్దేశం. కాబట్టి ఆయన అడుగుజాలలో నడిచి ఆయన యొక్క ఆశయాలను మనం కొనసాగించాలని తెలియజేస్తూ.
తొంభై రెండులో ఏప్రిల్ పద్నాలుగో తేదీన మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబవాడ అనే ఒక మారుమూల గ్రామంలో పద్నాలుగవ సంతతిగా జన్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరి ఆయన భారత రాజ్యాంగ రచనా సంఘానికి చైర్మన్గా వ్యవహరించి దాదాపు ఒక్క సంవత్సరము తొమ్మిది నెలల కాలం పాటు రాజ్యాంగాన్ని రచించి భారత రాజ్యాంగ నిర్మాణకర్తగా, భారత ప్రపంచ మేధావిగా అవతరించినటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తూ తెలియజేస్తున్నాం. ఆయన్ను మనం ప్రతి సంవత్సరం కూడా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ఆయన ఘనంగా నివాళులు అర్పించి మరి ఘనంగా ఆయనకు మరి స్వాగతం పలుకుతూ మరి ఆయన నినాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిమ్న జాతుల వారికి మరి ఎన్నో మరి సేవలు చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఆయన ఈ యొక్క రిజర్వేషన్ల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాటాలు చేసి సాధించినటువంటి ఫలాలే ఈరోజు ఆ యొక్క రిజర్వేషన్ ఫలాలను మనము అనుభవిస్తున్నాం. మరి ఆయన సాధించి పెట్టినటువంటి రిజర్వేషన్ ఫలాల ద్వారా ఈరోజు మనం ఎస్సీలము, ఎస్టీలము మరి ఉద్యోగాలు సంపాదించుకొని ఆయన కనీసం ఈ యొక్క ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు ఆయన గుర్తు చేసుకునే కాడు కూడా మరి సమంజసంగా ఆయన గుర్తు చేసుకోలేనటువంటి పరిస్థితిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఎస్సీలో మరి ఎస్టీలో రిజర్వేషన్ కోటాలో ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు ఆయన యొక్క ఆశయాన్ని కొనసాగించాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఆయన మహారాష్ట్రంలోని మహద్ అనే ఒక చెరువు ఉండేది అక్కడ. ఆ చెరువులో ఆయన పోయి నీళ్లు తాగారని చెప్పేసి అని ఒక నెపంతోటి ఆ చెరువంతా మైలు పడింది అని చెప్పేసి అని అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పేడను తీసుకుపోయి ఆ యొక్క నీటిలో మైలు తీర్చే దానికోసం కలిపినటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ మైలు తీర్చాలని చెప్పేసి అని పేడను కలిపినటువంటి పరిస్థితిని గుర్తు చేసుకుంటూ మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కనీసం ఆ చెరువులో నీళ్లు తాగే విధానం కూడా లేకుండా పోయినటువంటి విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ గుర్తు చేస్తున్నాం. మరి ఇదే విధంగా మరి మరి ఇదే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకునే రోజుల్లో బాల్య వయసులో మరి స్కూల్లో కూడా ఆయన అంటరాని వాడిగా మరి ముట్టరాని వాడిగా ఒక మూలను కూర్చొని పెట్టి ఆయనకు ప్రత్యేకంగా ఒక గ్లాసు పెట్టి మరి ఒక కుండ పెట్టి ఆ కుండలో నీళ్లు తాగునటువంటి పరిస్థితిని కూడా మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రకంగా అప్పుడున్నటువంటి అగ్రకులాల వాళ్ళు మరి ఆయన్ను చాలా హింసించి చాలా నీచనాతి నీచనంగా వివక్షతకు గురి చేసినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలా అని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. మరి అలాంటి పరిస్థితి మనకు రాకూడదని చెప్పేసి ఆయన మరి ఎన్నో భారతదేశంలో పోరాటాలు చేసి స్వేచ్ఛను సంపాదించి మనకు వివక్షతను రూపుమాపినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరి ఈ అవకాశం కల్పించిన మీకు అందరూ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.